మేము మంచి డిఫరెంట్గా ఒక ఫ్రై అయితే చేయబోతున్నాం.
అది దొబ్బ, అది ఏమంటారు అది?
లివరు.
ఇది ఏంట్రా అయితే? అరే నీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to manacooking channel. ఈరోజు వచ్చేసి అయితే మేము మంచి డిఫరెంట్గా ఒక ఫ్రై అయితే చేయబోతున్నాం. యాక్చువల్లీ మేము నాన్ వెజ్ ఎందుకు చేసుకుంటున్నాం అంటే ఇక్కడ పక్కన మండి, ఇది వచ్చేసి మనకి మచిలీ మండి, చేపల మండి, మురుగా మండి అంటారు. పక్కన వచ్చేసి మనకి యాక్చువల్లీ ఇది ఏంటంటారు మటను, చికెను, ప్రతి ఒక్కటి మటన్కి సంబంధించినవి, లివరు, బేజా, ఈ గోట్ బాల్స్, ఇంకా ఏంది కిడ్నీలు, ప్రతి ఒక్కటి దొరుకుతాయి. కాళ్ళు, తలకాయలు, బ్రెయిన్ అన్నీ దొరుకుతాయి. అందుకనే నిన్న బ్రెయిన్ దొరికింది చేసినాం, ఈరోజు చేసినాం. మనకి ఎక్కడ కూడా దొరకవు, ఎందుకంటే మన కుకింగ్ ఛానల్లో వీడియోస్ కంపల్సరీ ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టాలన్న ఉద్దేశంతో తెచ్చి చేస్తున్నాం. నెక్స్ట్ మళ్ళీ మొత్తం అంతా కూడా వెజ్జే ఉంటుంది. ఏంది వీళ్ళు మొత్తం మటన్ చికెన్ ఇవే వండుకుంటారు అని చెప్పేసి అనుకోకుర్రి. మా తాతకి ఇష్టం కాబట్టి ఆయనకి స్టఫ్ అవుతుంది అన్నట్టుగా
నాకు పిచ్చలు ఇష్టం, పిచ్చలు ఇష్టం,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పిచ్చని
కాజాలు ఇష్టం, పిచ్చలు పిచ్చలు.
గోట్ బాల్స్ అంటారు ఇట్ని.
మరి మా గోల్ పచ్చ నాకెవరక పిచ్చలు అంటే నాకు అర్థం.
సరే పట్టు అంటారే మేక పిచ్చలు మెంతం కూర అంటే మస్తు.
మేక పిచ్చలు అంటే నాకు ఇష్టం, కాజాలు ఇష్టం ఇష్టం.
ఇది డిప్ చేసి ఇవ్వలే, లైవ్లో దొరుకుతాయి అనమాట. మన తలకాయలకి అన్ని లైవ్లో దొరుకుతాయి. తెచ్చుకొని మనం కూడా కట్ చేసుకోవచ్చు, వాళ్ళు కూడా కట్ చేసి ఇస్తారు. కానీ అక్కడ రష్ ఎక్కువ ఉండే, ఓన్లీ ఈ కట్ చేయగానే లేట్ అవుతుందని చెప్పేసి మేమే తెచ్చుకున్నాం. ఈ కట్ చేసిర్రు.
చెడు ఇది కోస్తే ఏమైనా తెల్లగా వెళ్తుందా లేకపోతే కండ వెళ్తుందా చెప్పు.
ఇక అడుగు తాత, అన్నీ వెళ్తాయి, నేను కట్ చేస్తా. కానీ ఇప్పుడు చూడు,
మన పిచ్చలు కూడా అట్టే ఉంటుంది. కాదు నిలు నిలుగొయ్యి, హే నిలుగొయ్యి అంతేనా?
ఇట్లనే కొత్తలే నాకు తెలుసు. కానీ చూడు ఇట్లా అంటేనే ఆమె పైన తోలు తీసేసి
ఊరికి వచ్చినాక మనవి కూడా అట్టే ఉంటాయి అట్నే.
ఛీ ఇంత గలీజు
నిజానే మరి
పొలం చూసినా కానీ ఏమనుకుంటారే.
కాదు, మనవి కూడా అట్టే ఉంటుంది.
చూద్దాం పాటు,
దాన్ని వెళ్తా చేస్తాడు, పక్క పక్క పెట్టుతాడు.
చూద్దాం పాటు.
తర్వాత ఉంటే మంచిగా ఉడుకుతాయి. బా మా మా షేరు మా షేరు సూపర్ చేస్తా ఇస్తుంది పనులు అయితే మాత్రం ఎవరు చూడలేదు.
నాలుగు పీసులు అంట, మూడు చాలవా?
నేను మాత్రం మా షేరు మాత్రం ఇస్తుంది కాడ మాత్రం మొత్తం నీసే ఈయనకు మరి తిన్నది బుక్కెడే. ఎవరు పిల్లగా దూరం గారు
ఎవరు చేసే పని వాళ్ళకే వస్తుంది, మనకు రాదు.
నువ్వు ఏడాకు తలక అన్నీ తప్పిస్తే కూడా చెట్టు అది
ఏమో తలకాయ తప్పించుడే పెద్ద పనా. కానీ ఈ కొజ్జ
ఇంకా తోలు కూడా ఎరికే హోటల్కి వెళ్ళే తోలు అది. ఇది మనకు ఎప్పుడు చేయాలి ఇది వేస్తాము నేను చెప్తున్నా. ఈ చేతి కాడికి వచ్చి ఇవన్నీ నేర్చుకుంటున్నాము. వద్దు వద్దు అర్థాలు పడుతుంది నేను చూపెట్టకు. ఇంకే తెచ్చి తెచ్చి చూస్తున్నావు అయ్యా నువ్వు, మంచిగా లేదు.
అది పక్కన పేగు, అది ఇంకో ఇక్కడ పక్కన పేగు చూడు.
పేగు కాదు, ఎందుకంటే కొట్టు కొట్టే వరకు అది పిచ్చ పోయి దాన్ని ఆకి ఖరాబ్ అయింది.
అంటే ఎస్.
మరి అంతే మరి. అరే మొక్కలు అసలు మళ్ళీ గిల్లేస్తుంది చెట్టు.
అలానే మరి అన్నీ మిక్సింగ్. ఓకే, ఇప్పుడు అది కట్ అయిపోయింది. ఇప్పుడు లివర్ కట్ చేద్దాం,
అది చిన్న చిన్న చేయి ముద్దుగా ఎట్ట మందులోకి అయితే మంచిగా ఉంటాయి చెట్టు.
ఫ్రై చేసుకోరా అది సపరేట్గా. మరి
వద్దు మిమ్మల్ని కాదు నేను తింటున్నాను చెట్టు. అది దొబ్బ, అది ఏమంటారు అది లివరా?
లివరు లివర్ కటింగ్ చేస్తున్నాం. లివర్ చిన్న చిన్న పీసులు కట్ చేసుకుందాం.
మా బన్నీ అని మంచిగా తింటాడు. నీ దేశాలు చెమట కారుతుందా సొల్లు కారుతున్నావా?
చెమటలు కారుతున్నాయి.
ఎత్తువాలేనా చెట్టు? ఈ పాపం మా చేతులు దేవుళ్ళు కడుతున్నాం. మా చేతి చల్లగుంటే మేము చల్లగున్నట్టే జర. ఇక్కడ సైడ్ వస్తుంది. ఇప్పుడైతే మేము మేక పిచ్చలు తీసుకున్నాం. కా మన లివర్ల కార్యాలు దొబ్బ కిడ్నీల కిడ్నీలు తీసుకున్నాం.
కిడ్నీలు, కిడ్నీ దొబ్బ,
నేనైతే మనకి అది అది దొరకలేదు. ఏంది మెంతికూర, అది ఏమంటారు చెట్టు అని.
మెంతం కూర, మెంతం కూర, మేక పిచ్చలు మెంతం కూర,
మెంతికూర అంటే మంచిగా పుల్ల పుల్ల ఉంటుంది, అది మంచిగా ఉంటుంది. ఇలా గోంగూర లెక్కన మన కుంటికూర లెక్కన
అది కాంబినేషన్. మేక పిచ్చలు మెంతం కూర అంటే కాంబినేషన్.
అదే కానీ అది దొరకలేదు నాన్న, మేము పోయినాము.
నెక్స్ట్ టైం దొరికినప్పుడు అది చేసి చూపిస్తాం. కానీ
అది అది దొరికినప్పుడు మంచిగా ఫ్రై చేసి చూపిస్తావా అలా. కానీ ఇలా దొరకలేదు. మనం ఏంటంటే అది వాడుకోవాలి మనం. ఎక్కువ అయితే మనం పోవద్దు మనం, ఎందుకంటే లేని ఏదో పడవద్దు మనకు. ఎందుకంటే ఏదో ఉన్నంత సర్దుకోవాలి మనం.
ఫుడ్ బాల్స్ అండ్ మెంతం కూర కలిపి కాంబినేషన్లో ఒక కర్రీ చేద్దాం అనుకున్నాం, కానీ అది దొరకలే. నెక్స్ట్ టైం అది ట్రై చేస్తాం. ఇప్పుడైతే ఈ మూడు మిక్స్ చేసి మంచిగా ఫ్రై చేస్తాం. ఇది ఎట్లా వచ్చింది అనేది కూడా తర్వాత చూద్దరు. యాక్చువల్లీ ఈ మటన్కి సంబంధించిన ఏదైనా సరే ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి, ఉడకబెట్టుకున్న తర్వాతనే చేయాలి. ఎందుకంటే ఉడకవు తొందరగా. మనం డైరెక్ట్ ఫ్రై చేసినాం అనుకో, ఆయిల్ వేస్తే అది ఎచ్చి పచ్చి అయిపోతుంది.
అవు
ఫ్రై అవుతుంది, కారం పడితే అన్ని పడతాయి, కానీ టేస్ట్ అనేది రాదు, పచ్చి పచ్చి ఉంటుంది అనమాట. నీసు నీసు తినబుద్ధి కాదు. అందుకనే ఇట్లా ట్రై చేస్తున్నాను అనమాట. చలో తాత ఎట్లా చేస్తారో చూద్దాం ఇక లాస్ట్ ఎండింగ్లో.
రెండు టమాటాలు రెండు ఉల్లిగడ్డలు కోసుకున్నాము. దాంట్లో మంచిగా, ఎందుకంటే ఇది ఉడకబెట్టి ఆర్పించినాక మళ్ళీ ఈ ఫ్రై చేయాలి. ఎట్లా మంచిగా నూనెలోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా తినాలి, గట్టిగా ఉండాలి, పొట్టపేగులు ఇట్లా రావాలి మాకు. అది చూస్తాయి ఇప్పుడు వస్తాయి వస్తాయి మా చేతికి వస్తాయి, అన్నీ వస్తాయి.
వస్తాయి పొట్టపేగులు వస్తాయి, అన్నీ వస్తాయి. రాత్రి అయితే నైన్ వేసి వండుడు, తెల్లని దాకా ఏదైనా మంచి కూరలు వండుకొని తినుడు.
రేవుగా మనకు అన్నీ అనకు మళ్ళీ మనము ఇల్లు వేసుకొని మంచిగా జర నా ముఖం మీద తిరుగుతుంది జనం, మిమ్మల్ని రాదు.
చలో పెట్టు ఇక పెట్టు.
సూపర్ ఉడకబెట్టుకోవాలి మంచిగా. దోశలు కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ముక్కలు మంచిగా పట్టాలి, మంచిగా ఉడుకుతాయి. అమ్మ శంషకు
ఎయ్యి ఇంకే ఇంకే
నాకు తెలుసు ఎటు నువ్వు నువ్వు గమ్ము గమ్ములు అన్నప్పుడు దింపాలి.
రైట్.
ఇక చాలా మళ్ళీ మసినప్పుడు దింపి ఆర్పించి ఒక ప్లేట్లో పెట్టుకొని ఎట్లా చేయాలి. పచ్చిమిరపకాయలు పోయిరా చెట్టు, పచ్చిమిరపకాయలు రుచి.
పచ్చిమిరపకాయలు పోయి, పచ్చిమిరపకాయలు పోయి
నువ్వు అన్నీ చేస్తావు కానీ ఈ అదే ఎందుకు? ఇప్పుడైతే నీట్గా మంచిగా ఉడకబెట్టుకున్నాము, ఆర్పించినాము. చూడు ఎంతమంది కూడా కలకల కల అంటున్నాయి. అమ్మ ఇట్టే తిన నీ తల్లి బిరుగ మంది ఆయన వాడు ఇట్టే తింటాడు.
తింటుంటే మాత్రం ఎట్ట అయితే
ఏమైతే ఏ వద్దు నిజమైన చెట్టు.
నువ్వు దాని మరి తినపట్టు.
ఇప్పుడు బిర్ర బిర్రగా మంద అయిండు పట్టు.
జర ఓ చెట్టు
ఓకే, ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకుంటాం. ఇప్పుడు ఈ చూస్తుంటేనే కర్ర కర్ర నవలాలనిపిస్తుంది, అంత మంచిగా ఉన్నాయి. ఆవే దేవుడు చూసి. ఓకే, మంచి సాంగ్ ప్రజెంట్ చేయబోతున్నాం. అది ఏం పాట అంటే గొలుసు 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 అనే ఒక మంచి పాట. గొలుసు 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 ఓ ఎమ్మ. పోయి తగినంత ఆయిల్ పోసుకుంటున్నాం,
తగినంత ఆయిల్ పోస్తున్నాం దోస్తులు. దేంట్లో వేయకున్నా కానీ దీంట్లో వేసుకుంటే మంచిగా ఉంటుంది. నాకైతే ఇవే ఇష్టం, నాకు పోపు గింజ అంటే ఇష్టం.
అందుకే నీకు పోసిత్తని పెట్టిరు మరి పేరు.
అయితే ఏమైతే నాకైతే ఇష్టం నాన్న.
ఒర్రి ఎవరన్నా మటన్ ఫ్రైలా లివర్ ఫ్రైలా ఎవరన్నా పోసిత్తులేస్తారా?
సరే అది బుక్క బుక్కకి ఎంత ముద్దుకుంటే ఎరికేనా నీకు తెలియదు.
ఇట్లా ఉందా ఈయనది పోసిత్తు అని పేరు పెట్టినాం అందుకనే.
ఉల్లిగడ్డ ప్యాచ్, ఉల్లిగడ్డ ప్యాచ్,
ఉల్లిగడ్డ ప్యాచ్
మరి ఉల్లిగడ్డ అన్న ప్యాచ్ ప్యాచ్.
ప్యాజ్
హోం నమయం హో సీతనాయం. నాకు మందు దొరకాలి దేవుడా, నాకు మందు దొరకాలి దేవుడా.
ఎక్కడ దొరికినవే నీ అమ్మ, పొద్దున్న లేసి అదే తాగుతాం, మళ్ళీ మందు మందు
ఉండాలి చెట్టు మన మన దేవత అదే.
మందు.
పచ్చిమిర్చి దల్లా అల్లా వేస్తే మంచిగా ఈ అయ్యి రుచి బాగుంటుంది.
ఈరోజు మొత్తం నువ్వు హిందీలో మాట్లాడాలి తాత. పచ్చిమిర్చి డాలరాం టమాటా డాలరాం అని హిందీలో చెప్పాలి నువ్వు. దోస్తులు ఇలా హిందీలో చేస్తాడు వంట వీడియో, హిందీ బ్లాగ్.
మొత్తం హిందీలో మాట్లాడతాయి ఇలా దోస్తులు.
అది
ప్యాచ్ దాల్నా పైలా
पहले प्याज डाल दिया,
పైలా ప్యాచ్ దాల్నా తర్వాత మళ్ళా ఓ
उसके बाद తర్వాత అనొద్దు ఇక హిందీ, उसके बाद
उसके बाद नहीं आते का वो मिर्ची डालना क्या?
डाल देगा, डाल दिया.
हाँ डालना डाल दिया हमारा वो टमाटर का डालने का।
हाँ, अभी अभी टमाटर डालते, जन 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 కాదు, अभी टमाटर डालते, తెలుగు వద్దు ఇక.
हाँ ठीक है ठीक है भैया। पूरा आते है कंटिन्यू आते बोलते प्याज आते बोलते क्या वो मिर्ची आते बोलना। हाँ वो टमाटर डालना है क्या, उसको लिवर डालना है क्या? फ्राई
लिवर डालने के बाद टमाटर डालने का,
लिवर डालने क्या टमाटर डालना है?
लिवर डाल के फ्राई करने के बाद अनु
लिवर डालते क्या फ्राई करा
फ्राई करने के बाद
फ्राई करने के बाद चलो।
टमाटर डालना, फ्राई करने के बाद टमाटर डालना.
हाँ फ्राई करने के बाद ना नायना నాకు రాదు నాయనా ఇదన్న.
హిందీ
ए क्या बोले ये सीधा बात कर रहे हैं, कहीं को बोलते क्या?
ఎవరు అన్నట్టు
जरा आगे जरा भाई దోస్తులు హై లాభనా ఇది మంచిగా ఉంటే హల్దీ హల్దీ దాల్తే అమ్మ హల్దీ అమ్మ గింతదంటే ఇంత వస్తుంది నాయన.
వేస్తున్నా. హల్దీ డాల్ రావను, హల్దీ చెప్పి, హల్దీ అద్రక్ లసన్
దోస్తులు అదర క్లాస్
అను ఏదో అద్రక్ లసన్
अदरक क्लास डाल देगा, मिर्चिंग आते बोलते क्या उधर वो वो మన మేక పిస్తలు గీచలు అన్నీ చేస్తాం.
डाल देगा, मिक्सिंग कर देगा రౌండ్ पूरा.
ఇంకా దోస్తులు మన దోస్త్ భాయ్ दोस्तों मतलब लेबर है आते वो पिक्चर है ना वो दो लकड़ी लकड़ी आते नीचे नीचे किडनी किडनी आते क्या बोलते मरे
దోస్తో దోస్తులు దోస్తో కిడ్నీ కిడ్నీ ఈయన అయితే దీంట్లో లివర్ ఖరాబ్ అయింది, కిడ్నీ ఖరాబ్ అయింది, కూడా ఖరాబ్ అయినాయి.
हाँ खराब होते बोलते जी। अच्छा वाला देखो ना क्या डाल रहा जी भैया, देखो पूरा डालते क्या मरे मिक्सिंग आते क्या दस मिनट क्या मुँह तो डालते क्या।
डाल रहे डाल रहे पूरा डाल दिया, मिक्सिंग करना पूरा अच्छा से।
हम्म अच्छा वाला आए कच्चा कच्चा आते बोले जी कहीं बोले।
कौन सा
దోస్తులు నాకు మా ఆఫీస్ కాడ లారీ ఆఫీస్ కాడ ఒక పేరు పెట్టిన పాపం సచ్చి సరగా ఉన్న పాపం అని దేవుడు అనుకోలే పాపం పెద్ద నడిచేది. కానీ గుల్సా అని పేరు పోయింది పోతే పోనీ, కానీ ఏమని అనుకోరు మీరు. నీ గుల్సా అంటే పాట అట్ట దుమ్ము రేగాలి ఇప్పుడు ఆయన పేరు మీద కూడా ఎట్టునమ్మా.
చలో ఆయన గుర్తు చేసుకొని ఎలా గొలుసు పాట పాడుతుండో.
పెద్దింటి నర్సెడ్డి మన వీడియో కట్ ఎక్కువ
ఒక ఫ్రెండ్స్ ఇప్పుడు రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుందాం.
రెండు కూడా పసుపు వేసుకురా, పసుపు వేస్తారు చూడు మా చేటు.
తక్కువ అయితే తర్వాత వేసుకోవచ్చు, కానీ
ఇంక చెట్టు ఏం కాదు.
ఆల్రెడీ ఉప్పు వేసి ఉడకబెట్టాం. కలుపు
నీ అమ్మ ఏ అమ్మ
కలుపు కలుపు కలుపు.
ఏంది టప్పు టుప్పులు వేస్తుంది దోస్తులు, పట్టుకు పట్టుకు వేస్తుంది వేస్తున్నాయి. ఆయన నాకు తాత
మూత పెట్టు మూత పెట్టు, మళ్ళీ పటక్క మరగాలి.
మా చేతి చూడు కప్పుకున్నాడు, వంటకాలు పట్టుకులు వేస్తున్నాయి, అవి చిటుకులు వేస్తున్నాయి.
పాడినావా గొలుసు గొలుసు
ఏ గొలుసు గొలుసు అమ్మ పారేసుకున్న గొలుసు.
పలుసు
దోస్తులు ఇప్పుడు కూర అయిపోయినాక ఆడ పెట్టి అన్ని జర అందుకే ఎందుకంటే నా మతి అనేది ఉండదు ఒక్క రోకు.
మంచిగా కూర కంప్లీట్ చేసినాక అప్పుడు స్టార్ట్ చేస్తాడంట పాట. ఇక
నా తలకాయ మైండ్ కూడా పనిచేస్తుంది. బీడి తాగితే ఒక పని చేస్తుంది, బీడి తాగకుండా ఒక పని చేస్తుంది. ఎందుకంటే నేను మళ్ళా కానీ నీ ఎక్కడికి కాదు ఏంటి ఎప్పుడు చూడలే నేను.
ఏమో సంగడి పింగడి ఉడికినాయి
నీ అమ్మ చెంగబిగ్గ ఇక్కడ ఎప్పుడు చూడలే నేను. నీ అయినా
చేసుకోవచ్చు,
దోస్తులు మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. टमाटर डालते क्या अच्छा वाला उसको छोटे डालते क्या गैस से आते बोले जी।
మంచిగా కలుపుకోవాలి.
మిక్సింగ్ మంచిగా डालना क्या చెంచాతో
గొలుసు గొలుసు పాటకి డాన్స్ చేస్తాడట తాత. ఊపు బాగుంది అలా.
దంపుడు బేర ఉండదు.
తాత.
ఎవరు ఆడ తగ్గ అమ్మ పడ
ఇదేంట్రా అయితే? అరే నీ.
కాదు కొత్తిమీర ఇట్లా యాపాకులా ఇట్లా ఊపుతావా అనుకుంటే నువ్వు నవ్వుతావే ఎందుకే?
నీ తచ్చి అంటే నా వల్లే
ఛీ, నవ్వలే అట్లా వేసావురా గుండిగా
వల్లే సప చెప్పు. కానీ
వాసన వస్తుంది, గుమ్మగుమ్మల వాసన వస్తుంది నాయన.
తిన్నారా? నేను కొద్దిగా తిన్నా.
తిన్నావు? తిన్నాను రా అంట. ఏం గుర్తుంటుంది మరి నీకు ఊపు మీద?
కొంచెం మిర్చి వేసుకోవాలి, కారం కారం వేసుకోవాలి. ఉడకబెట్టిన ఒకసారి ఆర్పించిన మళ్ళా ఇప్పుడు దోస్తులు మిర్చి వేస్తున్నా. మూడు నాలుగు వేలు రా దోస్తులు. అంతా కారం అయితే ఉప్పు కారం అన్నీ ఓకే అయినాయి. కారం సరిపోతే సరిపోతే చూసుకుంటాం మనము. మిర్చి వేసిన ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం మసాలా వేసుకుందాం, ఎందుకంటే ఎక్కువ వేసుకోవద్దు. ధనియాల పొడి కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాము. ధనియాల పొడి చూడు దోస్తులు, అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వేసుకున్నాం అనుకో మనం చేసేది మన లారీ మీద వీటు బాగుంటుంది నాన్న. ఎందుకంటే మోతాదు చేసుకోవాలి, ఏదైనా సంప్రదాయంగా చేసుకోవాలి. సూపర్ అయినాయి. అబ్బా బండి తింటావురా నువ్వు? అబ్బా సూపర్ దోస్తులు, అంతా కరెక్ట్ అన్ని మసాలా గిసాలా అన్నీ వేసినాము. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దింపి ఇక నేను మా చేతి దంపితే ఎట్లా ఫ్రై చేసినా ఎట్లా ఉందో చూడు. రేపు కామెంట్ పెట్టి ఎట్టుందో, మంచిగా చేసినా లేకపోతే ఎట్లా చేసిన ముదురు అని మీరు కామెంట్ పెట్టి. తాత ఏ మోడల్ యాది మోడల్. ఇప్పుడు రాత్రి ఐదు గంటలకు ఐదున్నరకు ఖతమైంది లోడింగు. మొత్తం చేపలు ఎత్తుకొచ్చినాము, ఖతమైంది. ఇప్పుడు కిరాయి తెస్తానికి పోయిండు, మన బిల్లు తీసుకపోయినా తీసుకపోయినా నన్ను అడగలేడు. అయితే కూర గీర అన్నీ కరెక్ట్ అయిపోయినాయి. ఇప్పుడు అయితే రైస్ పెట్టుకుంటున్నాము. ఈయన గంట కొడుతుండు, బడి బెల్లి అయింది. ఈయన తినే బుచ్చాడు బువ్వ, ఎందుకో ఏ ఇష్టం ఈయనకి వేసినా కూడా.
చాలు చాలు.
గిట్ సైడ్ ఇవ్వాలి ఎప్పుడైనా. చాలు, Okay okay okay
Okay ఎట్లుందో టేస్ట్ చేసి చెప్తాం.
okay, నువ్వు తిను. ఇది ఇది ఏంది కాయ ఏమంటారు దీన్ని?
బాల్స్, ఇది లివరు, ఇది కిడ్నీ, మూడు రకాలు ఒక్కొక్కటి వేసుకొని తింటున్నా.
ఏది ఇది ఏమంటారు నాకు? ఇది ఏమంటారు చెట్టు?
కిడ్నీ
ఇది కిడ్నీ అయితే నా కిడ్నీ బాగుంటుంది, ఇది తినాలి. ఉడికినాయి చెట్టు, సూపర్. నాకైతే ఉడికినాయి. అమ్మా మంచిగా ఉంది కానీ
సెట్ కాలే,
అది
అంత కాలేదే నిన్నట్లాగా.
నేను నా
దోశలు వర్కౌట్ కాలేదు, ముక్కలు ఉడకలేవు, పిచ్చి పచ్చి ఉంది, కౌసు కౌసు అనిపిస్తుంది. ఇది సెట్ కాలేదు. అన్ని కూరలు సెట్ అయినా కానీ ఈ కూర సెట్ కాలేదు.
మరి తిను, ఇంకా నువ్వే తిను. నువ్వు లేని దాన్ని నేను నీళ్ళలో ఉడకబెట్టినా,
మరి అది ఉడకని ఉడక ఉన్నది చెప్తారు కానీ లేదు బాగాలేదు కూడా బాగుందని చెప్పాలా?
నూనెలో ఇంతసేపు ఇంతసేపు గోలిచ్చిన.
నాకైతే నచ్చలేదే, నిజం చెప్తున్నా.
తిన కాడ పెట్టు, మేము తింటాం.
ఏదో ఇచ్చి పచ్చి తింటా, ఏం చేస్తాం మరి.
అమ్మో నువ్వు తినకు.
నెక్స్ట్ టైం ఒక మంచి కర్రీ ట్రై చేద్దాం. తాత పాట ఎట్లా ఉంది, డాన్స్ ఎట్లుంది, ఎట్లా చేసిండు కర్రీ, మంచిగా చేసిండా చేయలేదా అని. టేస్ట్ బాగుంది కానీ ముక్కలు ఉడకలే అంతే. ఓకేనా?
మంచి మూడు సార్లు ఉడకబెట్టేసేటు. ఇది కిడ్నీ లాట, ఇది మనకు తెలియదు. నాకు ఇది కిడ్నీ ఒకటే కావాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care, love you all.
జై డ్రైవర్!